Prabhas లాంటి కటౌట్ చార్జ్ పెట్టి కొడితే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. కామెడీ చేస్తే కితకితలు కూడా కలెక్షన్ల వర్షం కురిపిస్తాయి. ఇలా రకరకాల జోనర్లు, ఫ్లేవర్లు అన్నింట్లో రెబల్ స్టార్ ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ఫస్ట్ టైం రూటు మారుస్తున్నాడు. వేదాలు మంత్రాలు వల్లవేయబోతున్నాడు. మడి కట్టుకుని కూర్చోబోతున్నాడు. ఒకవైపు సైనికుడు, మరోవైపు పోలీసోడు, ఇలా రఫ్ అండ్ టఫ్ రోల్స్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సడన్ గా శంకరాభరణం చూపిస్తానంటున్నాడు. ఈ ట్విస్ట్ ఏంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ Prabhas ని ఓసారి ధోతి కట్టుకుని నిలువు లేదంటే అడ్డం బొట్లతో ఊహించుకుంటే ఎలా ఉంటుంది? ఇదేం విచిత్రమైన లుక్ మాత్రం కాదు. కానీ Prabhas ఒక సినిమాలో వేసే పాత్ర వల్ల విచిత్రమే జరిగేలా ఉంది. ఎందుకంటే ఇంతవరకు Prabhas కటౌట్కి ఏ పాత్ర వేసినా మాస్ మతిపోయింది. ఆ కటౌట్ అలాంటిది మరి. అలాంటి తను సడన్గా పూజారిగా కనిపిస్తే సీనే మారిపోతుంది కదూ. ఒకవైపు ఫౌజీలో సైనికుడిగా, మరోవైపు స్పిరిట్లో పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్న Prabhas ఆల్రెడీ కల్కిలో కాలభైరవుడిగా, కర్ణుడిగా కనిపించాడు. కల్కి అవతారం కూడా ఎత్తబోతున్నాడు. ఇలాంటి టైంలో సడన్గా పంతుల అవతారంలో Prabhas వస్తే ఎలా ఉంటుంది? డెఫినెట్గా అంతా షాక్ అవ్వాల్సిందే. రెబల్ మూవీలో Prabhas తన తండ్రి కోసం ఫన్నీగా వేసిన లుక్ ఇలాంటి పాత్రే ఇక్కడ వేస్తున్నాడా అంటే కానే కాదు. పంతులు పాత్ర వేసినంత మాత్రాన సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒడిశాలోని పూరి జగన్నాథుడి పూజారి ఎంత వెజిటేరియన్ అయినా తను కండలు పెంచి అలా కూడా లుక్తో కిక్కివ్వచ్చని ప్రూవ్ చేశాడు. బన్నీ కూడా పూజారిగా కనిపిస్తూనే మాస్ మతి పోగొట్టే ప్రయత్నం దువ్వాడ జగన్నాథంలో చేశాడు. కాబట్టి ఇదేం రిస్కీ రోల్ అయితే కాదు. కాకపోతే కెరీర్లో ఇంతవరకు చేయని సైనికుడు, పోలీసోడు, పంతులు పాత్రలతో Prabhas ఊహించని పాత్రలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు.